తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ఓరందూరులోని ఆయన స్వగృహంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తిరుపతిలో 13, 14వ తేదీ జరగనున్న మహిళా సాధికారతపై జరిగే పార్లమెంట్ శాసనసభ కమిటీ జాతీయ సదస్సుకు విచ్చేస్తారని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తెలిపారు. ఆదివారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారని, అనంతరం ఈ కార్యక్రమానికి విచ్చేస్తారని బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా 15వ తేదీ సోమవారం పార్లమెంట్ శాసనసభ కమిటీ సభ్యులు శ్రీకాళహస్తీశ్వరాలయంకు విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకునున్నట్లు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు.
రేపు పార్లమెంటరీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఒక 250 మంది రాబోతున్నారు. అట్నే 14వ తేదీ సీఎం గారు రాబోతున్నారు. అటు నుంచి కొండపైకి వెళ్ళి అందరు పార్లమెంటేరియన్స్ దర్శనం చేసుకున్న తర్వాత కిందకు వచ్చి తిరుపతి హోటల్లో మీటింగ్ ఉంటుంది. ఉమెన్ ఎంటర్ప్రెనర్షిప్స్ మీద డీటెయిల్గా సుదీర్ఘ చర్చ జరుగుతుంది. తదనంతరం అది అయిన తర్వాత 15వ తేదీ వాళ్ళందరినీ కూడా శ్రీకాళహస్తికి ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా శ్రీకాళహస్తి తీసుకొచ్చి స్వామివారి దర్శనం చేసి మన కలంకారీ శారీస్ వాళ్ళందరి కోసం అందరికీ ఎవరైతే మహిళ ఉన్నారు, కమిటీ మెంబర్స్ ఉన్నారు, పార్లమెంటరీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కలంకారీ చీరలు తయారు చేసాం. అట్నే స్టేజ్ దగ్గర కూడా కలంకారీ షాల్స్ అనేవి అందరూ చేయించడం జరిగింది. కాళహస్తి తరఫున దాన్ని కోఆర్డినేటర్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అలానే మన కాళహస్తిని ప్రమోట్ చేయాలని చెప్పి ఇవన్నీ కూడా పర్సనల్ మనమే ఎవరు సంబంధం లేకుండా చేసుకొని వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 15th అయిపోయిన తర్వాత 15th evening మళ్ళీ వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళిపోతారు. కాళహస్తిని కూడా దర్శనానికి రాబోతున్నారు. 15th morning దర్శనానికి వస్తారు. ప్రస్తుతానికి టెంటేటివ్గా 15th morning అని చెప్పారు. వాళ్ళ టైమింగ్ బట్టి 15th morning afternoon వాళ్ళందరూ కూడా రావాల్సి ఉంటుంది. ఈ టెంపుల్లో పెడతాం. అట్లనే టెంపుల్లో కూడా 2 స్టోర్స్ పెట్టాం, 2 షాప్స్ కూడా కలంకారీ షాప్ ఉంటుంది. మాధవమాల సంబంధించిన బొమ్మలు కూడా పెట్టబోతున్నాం. ఇదే same thing will be displayed in even Tirupati హోటల్లో కూడా వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కూడా స్టాల్స్ పెట్టడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి ఈవెంట్.
ఉమెన్ ఎంటర్ప్రెనర్స్కి మంచి platform to display themself. And also ఈరోజు మహిళలు పురుషుల కన్నా ఏం తక్కువ కాదు, equality, actually better one people than men చెప్తే ఈరోజు ఇంట్లో మహిళలు చేస్తున్నారు. అట్లనే సార్ కూడా చూస్తుంటారు అంతా స్త్రీశక్తి ఏ రకంగా చేస్తున్నారు. So women upliftment in Telugu Desam Party NDA government is very high. ఆ రకంగా ఎట్లా చేస్తున్నాం అనేది ముందు ఉంటుంది. తప్పకుండా వచ్చే రోజుల్లో కూడా తల్లిని తల్లిలాగా చూస్తూ నెత్తిన పెట్టుకుని ఉంటామని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ కూడా. Thank you, thank you.